శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీ భాగవతం ద్వితీయ స్కంధం ఎనిమిదవ అధ్యాయం. శ్రీ భువనేశ్వరి కరుణించింది. స్వర్గంలో ఉన్న కౌరవులను ఉపపాండవులను అమ్మవారు ఆహ్వానించి తెచ్చి చూపించింది. కుంతి, గాంధారి, సుభద్ర, ఉత్తర పాండవులు వారిని చూశారు, మూర్ఛపోయారు. కర్ణ దుర్యోధనాదులు అంతర్ధానం చెందారు. మహామాయ కల్పించిన మహేంద్రజాలం అందరూ మళ్ళీ స్పృహలోకి వచ్చారు. వీడ్కోలు తీసుకుని మహర్షులు శతయూపాశ్రమం నుంచి నిష్క్రమించారు. తరువాత పాండవులు బయలుదేరారు. దారి పొడవునా వ్యాసుని ఘనతను కథలు కథలుగా చెప్పుకుంటూ గజపురం చేరుకున్నారు. ఇది ఏడవ అధ్యాయం. ఎనిమిదవ అధ్యాయం ప్రారంభ. వీళ్ళు వచ్చిన తర్వాత మూడో నాడు శతయూపాశ్రమ ప్రాంతంలో పెద్ద దావానలం కార్చిచ్చు వ్యాపించింది. కుంతి, గాంధారి, ధృతరాష్ట్రుడు ముగ్గురు అగ్నికి ఆహుతయ్యారు. సంజయుడు రాజును వదిలేసి తీర్థయాత్రలకు వెళ్ళినవాడు. ఇంతే సంగతులు. నారదుడి వల్ల ఈ సమాచారం తెలిసి ధర్మరాజు చాలా దుఃఖించాడు. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన ముప్పై ఆరేళ్లకు విప్రశాప కారణంగా ప్రభాస తీర్థంలో యాదవులు ముసలం పుట్టి నశించారు. మదిరాపానం విపరీతంగా చేసి ఒళ్ళు తెలియక పరస్పరం కలహించుకుని అందరూ మరణించారు. బలరాముడు పంచత్వం పొందాడు. బోయవాడి బాణం దెబ్బకు శ్రీకృష్ణుడు కూడా అవతారం చాలించాడు. ఇది శాపవశంగానే జరిగింది. ఈ వార్త తెలిసి వసుదేవుడు యోగ పద్ధతిలో శ్రీ భువనేశ్వరి దేవిని ధ్యానిస్తూ సిద్ధి పొందాడు. అర్జునుడు అర్జునుడు ప్రభాసానికి వెళ్ళి అర్జునుడు ప్రభాసానికి వెళ్ళి యాదవులకందరికీ యథాయోగ్యంగా అగ్ని సంస్కారాలు జరిపాడు. అష్టమహిషులతో పాటు శ్రీకృష్ణుడికి స్థితిపేర్చి ఉత్తర క్రియలు నిర్వర్తించాడు. రేవతితో కలిసి బలరాముడు పార్థివ శరీరాన్ని అగ్నికి ఆహుతు చేశాడు. ద్వారకకు తిరిగి వచ్చి అక్కడ మిగిలి ఉన్న వారిని ఖాళీ చేయించారు. జలప్లవం సంభవించి ద్వారకా నగరం సముద్రంలో కలిసిపోయింది. ద్వారకలో మిగిలిన జనులను, కృష్ణపత్నులైన గోపికలను హస్తినాపురానికి తరలిస్తుంటే మార్గమధ్యంలో దొంగలు దోచుకున్నారు. మహావీరుడు అర్జునుడు ఏమీ చేయలేని నిస్తేజుడు అయిపోయాడు. వజ్రుడు అను పేరుగల అనిరుద్ధ సుతుణ్ణి యాదవ రాజధాని ఇంద్రప్రస్థానికి రాజుగా నియమించి హస్తినకు నడక సాగించాడు. రాబోయే యుగంలో శ్రీకృష్ణుడు మళ్ళీ అవతారం ధరించినప్పుడు నీ తేజస్సు నీకు తిరిగి వస్తుందని చెప్పి వ్యాసుడు కనిపించి పార్థుణ్ణి ఓదార్చాడు. అర్జునాదులు హస్తినకు చేరుకున్నారు. ధర్మజాదులకు దుఃఖవార్త అందించారు. శ్రీకృష్ణుడి దేహత్యాగం, యాదవుల అస్తమయం విన్నాక వారందరినీ వైరాగ్యం ఆవరించింది. హిమాలయానికి వెళ్ళిపోదామని నిశ్చయించుకున్నారు.
ముప్పై ఆరు ఏళ్ల పరిపాలనకు భరతవాక్యం పలికి అంతే వయసున్న పరీక్షిత్తును హస్తినకు పట్టాభిషిక్తుని చేసి పాండవులు ద్రౌపదితో ఆరుగురు హిమాలయాలకు ప్రయాణమయ్యారు. అక్కడ తనువులు చాలించారు. పరీక్షిత్తు వృత్తాంతం. పరీక్షిత్తుడు జాగరూకుడై ధర్మబద్ధంగా అరవై సంవత్సరాలు పరిపాలన సాగించాడు. ఒకనాడు మృగయా వినోదం కోసం అడవికి వెళ్ళాడు. బాణం దెబ్బ తిని తప్పించుకు పారిపోతున్న ఒక మృగాన్ని పట్టుకోవడానికి స్వయంగా వెంబడించి వెంబడించి బాగా అలసిపోయాడు. ఎండకు గొంతు అర్చుకుపోయి దాహంతో పరితపిస్తూ చెట్టు నీడకు చేరుకున్నాడు. అక్కడ తపస్సు చేసుకుంటున్న ఒక మునీంద్రుణ్ణి చూసి మంచి నీళ్లు అడిగాడు. మునీంద్రుడు ఉలకలేదు, పలకలేదు. ధ్యాన సమాధిలో ఉన్నాడు. పరీక్షిత్తుకు కోపం వచ్చింది. పక్కనే చచ్చి పక్కనే చచ్చిపడి ఉన్న సర్పాన్ని ధనురగ్రంతో ఎత్తి తెచ్చి ఆ మునీంద్రుడి మెడలో వేశాడు. అయినా అతడిలో చలనం లేదు, ధ్యానంలోనే ఉన్నాడు. రాజు వెనుతిరిగి హస్తినకు వచ్చేశాడు. ముని బాలకులు కొందరు క్రీడిస్తూ ఆ ప్రాంతానికి వచ్చి మెడలో మృత సర్పంతో ఉన్న మునీంద్రుని చూసి పరుగు పరుగున వెళ్ళి ఆ మునీంద్రుడి కుమారుడికి విన్నవించారు. అతడు మహా తపస్వి. క్రుద్ధుడై కమండలోదకం చేతిలో పోసుకుని శపించాడు. నా తండ్రి మెడలో మృత సర్పాన్ని వేసిన పాపాత్ముణ్ణి నేటికి ఏడవ రాత్రి తక్షకుడు కాటువేయుగాక. ఈ శాపవార్త మరొక ముని బాలకుడి ద్వారా పరీక్షిత్తుకుడు చేరింది. శాపం అనివార్యమని గ్రహించి రాజు పెద్దలను మంత్రులను సమావేశపరిచాడు. ఉపాయం చెప్పండి అని అభ్యర్థించాడు. మృత్యు అనివార్యమే అయినా సాధ్యమైనంత వరకు తప్పించుకునే ప్రయత్నం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతిభావంతుల ఉపాయంతో ఉపాయాలతోనే కదా ఎవరికైనా కార్యాలు సిద్ధించేది. మణి మంత్రౌషధాల ప్రభావం అపారం, వాటికి సాధ్యం కానిది లేదు. పాము కరిచి మరణించిన భార్యను ఒక ముని రక్షించుకుని తన ఆయుర్దాయంలో సగమిచ్చి బ్రతికించుకున్నాడని వెనుకటికి ఒక్క కథ విన్నాను. అందుచేత రేపు ఏమి జరుగుతుంది అంటే చెప్పలేం. చనిపో చనిపోతారనుకున్నవారు బతకవచ్చు. అంత మాత్రాన దైవం మీదే భారం పెట్టి కూర్చోకూడదు. మన ప్రయత్నం మనం చెయ్యాలి. సర్వసంగ పరిత్యాగులమన్న యతీశ్వరులే భిక్ష కోసం ఇల్లిల్లు తిరుగుతున్నారు. ఏ ప్రయత్నము లేకుండా కూర్చోవడం లేదు. ఎవరైనా తమంత తాము పిలిచి భోజనం వడ్డించినా, మరో విధంగా పండో కాయో చేతికి వచ్చినా నోటులో వేసుకునేపాటి ప్రయత్నమన్నా చేయాలి కదా. ఎవరైనా మన కోసం తిని పెడతారా? లేక పదార్థం తనంత తానే పొట్టలోకి ప్రవేశిస్తుందా? అందుచేత కార్యం సిద్ధించే వరకు ప్రయత్నం చేయవలసిందే. అప్పటికీ సిద్ధించకపోతే దైవం అనుకూలించలేదని మనస్సును ఊరడించుకోవాలి. ప్రయత్నచోద్యమే కార్యో యదా సిద్ధిం న యాతి తత్ తదా దైవం స్థితం చేతి చిత్తమాలంబయేత్ బుధః.
ఈ ప్రసంగం విన్న మంత్రుడు పరీక్షిత్తుకు ఉపాయమైతే చెప్పలేదు, కానీ ఆయుర్దాయమిచ్చి భార్యను రక్షించుకున్న ముని కథ వివరించమని అడిగారు. రాజు వివరించాడు. ఇది శ్రీదేవి భాగవతం ద్వితీయ స్కంధం ఎనిమిదవ అధ్యాయం సమాప్తః. శ్రీమాత్రే నమః. జగన్మాత్రే నమః. ఓం నమః శివాయ.